మీరే కాదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 నుంచి ఇక్కడ వరకు కూడా పేద ప్రజలకు ముఖ్యంగా కూడా 2,70,000 కోట్ల రూపాయలు ఎవరి ప్రమేయం లేకుండా కూడా, పక్షపాతం లేకుండా, కులాన్ని, మతాన్ని, వర్గాన్ని ఓటేశారా ఓటేయలేదా, ఓటు వేస్తారా ఏమని చెప్పి ఆలోచన చేయకుండా మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు కోసం సంక్షేమాన్ని ఎంత అందించాడో, ఎందుకు అందించాడో మీరు ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతాను. ఎందుకంటే మీ కార్పొరేషన్ చైర్మన్ కానీ, అలాగే టీటీడీ బోర్డు చైర్మన్ యానాదయ్య గారు కానీ, పుల్లయ్య గారు అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. అలాగే సభాధ్యక్షులు చేయడం జరిగింది. మీకు ఏం మేలు జరిగింది అనేది కూడా ఒక గౌరవాన్ని ఇచ్చారు. ఎందుకు చెప్తున్నా అంటే 10,000 రూపాయలు ఇవ్వడము, 150 యూనిట్లు ఫ్రీ ఇవ్వడమే కాదు, ఈ సమాజంలో, హిందూ సమాజంలో, హిందూ దేవాలయాల్లో పర్మనెంట్ గా ఏదో బీసీలకో, ఎస్సీలకో, ఎస్టీలకో స్థానం కాదు. ఈరోజు ఒక నాయి బ్రాహ్మణులకు ఒక పాలక వర్గంలో ఒక సీట్ అనేది కూడా కంపల్సరీగా చేశా అంటే మీకు ఎంత గౌరవం తెచ్చిపెట్టాడో ఈ సమాజంలో అని చెప్పి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే ఎవరికైనా చేయలేదు ఈ రోజు కూడా. ఒక కులానికి కాదు, బీసీలకు, వెనుకబడిన కులాలకు కాదు, మీకే ఇచ్చాడు ఈరోజు కూడా. అంతటితో పాటు ఈరోజు మీ పిల్లల గురించి ఆలోచన చేశాడు. ఈరోజు తల్లిదండ్రుల తర్వాత మీ పిల్లలు బాగుండాలని చెప్పి ఆలోచన చేసేవాడు ఈ రాష్ట్రంలో.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాయీబ్రాహ్మణులకు చేసినటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ సంక్షేమం పైన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు విజయం కోసం నాయి బ్రాహ్మణులు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సేవకులుగా ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులు పాలకులు చేసి ఈరోజు తిరుమలతో సహా అన్ని దేవాలయ పాలక వర్గాలతో పాటు ప్రతి షాపున్న నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్తు, 10,000 రూపాయల ఆర్థిక సహకారంతో పాటు ఈరోజు దేవాలయాల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ భద్రత కల్పించి ఈ రాష్ట్రంలో నాయి బ్రాహ్మణుల కులం పేరుతో దూషిస్తే జైలుకు పంపిస్తానని చట్టం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే 78 సంవత్సరాల స్వాతంత్రంలో ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ పార్టీ నాయి బ్రాహ్మణులు గుర్తించినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి నాయి బ్రాహ్మణులకు ప్రత్యేక స్థానం కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గర ఆ రోజు నాయి బ్రాహ్మణులందరూ కూడా తోకలు కత్తిరిస్తాం, గుళ్ళు అడుగు పెట్టినటువంటి అవమానం పడినటువంటి పరిస్థితులు కూడా గమనించాం. ఈరోజు ఎక్కడైతే అవమానం పొందామో అదే గుళ్ళలో ఈరోజు పాలకులు చేసి ఈరోజు ఆత్మ గౌరవాన్ని ఇచ్చినటువంటి జగన్మోహన్.
జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులకి రాష్ట్ర వ్యాప్తంగా నాయీ బ్రాహ్మణులందరూ సంపూర్ణ మద్దతు ఇచ్చి మన షాపుల ద్వారా ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఈరోజు అనంతపురంలో వెంకటరామరెడ్డి గారు కానీ, ఈరోజు ఎంపీ అభ్యర్థి శంకర్నారాయణ అన్న కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థిని కూడా ఇక్కడ నాయీ బ్రాహ్మణులందరూ మనం ప్రత్యేకంగా వేసినటువంటి పాంప్లెట్ని ప్రతి షాపుకు ప్రతి ఇంటికి పోయి నాయి బ్రాహ్మణులు చేసినటువంటి మేలును, గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మనకు చేసినటువంటి అవమానాన్ని తెలియజేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తోక కత్తిరిస్తా అన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీ మెంబర్లందరికీ కూడా తోకలు కత్తిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయవలసిందిగా మీ ద్వారా నాయ బ్రాహ్మణులందరినీ కోరుతాను.
ఈరోజు అనంతపురం నగరంలో నాయి బ్రాహ్మణ ఆత్మీయ సభ మన అనంతపురం నగరంలో జయమల కళామండపంలో ముఖ్య అతిథిగా మన అనంత వెంకట్రామిరెడ్డి గారు మరియు శంకర్నారాయణ ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డి గారు, మా నాయి బ్రాహ్మణ రాష్ట్ర టీటీడీ బోర్డు మెంబర్ యానోదన్న గారు మరియు నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు ఇక్కడికి. ఈరోజు గతంలో ఏ ప్రభుత్వాలు ఎవరు చేయని విధంగా మా నాయి బ్రాహ్మణులు ఈరోజు గౌరవ స్థానంలో ఉన్నామంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అధికారంలో వచ్చిన జగన్మోహన్ వల్లే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి రాష్ట్రంలో కాదు మొత్తం ప్రతి నాయి బ్రాహ్మణుడు రాష్ట్రంలో సపోర్టుగా నిలబడాలని ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో నాయి బ్రాహ్మణులు మీటింగ్ పెట్టుకుంటూ ఇదే విధంగా కొనసాగిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరు కానీ మాకు ఈ నాయి బ్రాహ్మణులకి ఊకే ఓట్లు వేసుకున్నారు కానీ మాయ మాటలు చెప్పి ఎప్పుడు నాయి బ్రాహ్మణులకి సపోర్ట్ లేదు. ఈరోజు ప్రతి దేవాలయంలో కానీ ప్రతి జీవోల్లో కానీ ఈరోజు నాయి బ్రాహ్మణులు గౌరవంగా ఉన్నామంటే కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే. మన వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన అభ్యర్థులకి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరికి గెలిపించే బాధ్యత మా నాయి బ్రాహ్మణులు తీసుకుంటారని ఈ మీడియా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంత గౌరవంగా ఉన్నామంటే కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఏదన్నా చేయాలనుకుంటే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో రేపు నెల 13వ తేదీ ప్రతి నాయి బ్రాహ్మడు కదిలి వచ్చి మన జగనన్నకి ఫ్యాన్ గుర్తుకి ఆయన బలపరిచిన అభ్యర్థులకి ఓటేసి గెలిపించినప్పుడే మనం ఇంత మేలుగొనినందుకు మన మీద ఎంతో నమ్మకంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకి జీవోలు ఇంత మేలు చేసినందుకు ఆయన రుణం తీసుకోవాలంటే, ఆయనకి రుణపడాలంటే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మరీ ఒకసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకున్నప్పుడే నాయి బ్రాహ్మణులు గౌరవంగా ఉంటారని ఈ మీడియా తెలియజేస్తూ జై నాయి బ్రాహ్మణ, జై జగనన్న.
అందరికీ నమస్కారం.
ఏం అనేసి.
నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు యానాదయ్య గారు పిలుపు మేరకు అనంతపురంలో ఒక ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం పెట్టండి అని చెప్పి ఆయన పిలుపు ఇవ్వడం జరిగినది. ఆయన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణుల సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన నేను నా మిత్రులు అందరూ కలిసి ఈ ఇది పెట్టడం జరిగినది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగానే మేము పెట్టడం జరిగినది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డి గారు, శంకర్ నారాయణ గారు, జిల్లాలో మిగిలిన వైఎస్ఆర్ అభ్యర్థులందరికీ నాయకులు స్వచ్ఛందంగా స్టార్ క్యాంపెయిన్లుగా మారి వాళ్ళకు ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ఈరోజు మంగళవారం రోజు 30 తారీఖు జయమండ కళ్యాణ మండపంలో నాయి బ్రాహ్మణ ఆత్మీయ సభ ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అధికారంలోకి వచ్చినాక మనం గతంలో ఎన్నో విధాలుగా మనము లబ్ధి పొందినామంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారంలోనే ఈరోజు మనము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంత వెంకట్రామిరెడ్డి గారు, అనంతపురం అర్బన్ శాసనసభ్యుడు, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన మాలగుండ్ల శంకర్ నారాయణ గారు, టీటీడీ టెంపుల్ పాలక మండలి సభ్యులు యానాదయ్య గారు, మరి మా నాయి బ్రాహ్మణ పరిషత్ చైర్మన్ పుల్లయ్య గారు. ఈరోజు ఇది 13వ తారీఖు. ఈరోజు ఎంతమంది వచ్చినారో జనాలు నాయి బ్రాహ్మణులు అంతకన్నా ఎక్కువ వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేసినారో అవన్నీ తప్పనిసరిగా మనము కొద్దిగా విశేషించుకొని మన ఇంట్లో వాళ్ళం కానీ మనం కానీ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అనంతపురంలో అనంత వెంకట్రామిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీ నాయి బ్రాహ్మణులు అంటే వన్ సైడ్ అనే విధంగా మనం ఉండాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో దేవనలు చేశాడు. మనల్ని నాయి బ్రాహ్మణుల్ని తోకలు కట్ చేస్తానని మాట్లాడిన నాయకుడు కూడా ఆయనే. ఇలాంటి సందర్భాల్లో మనము మరొక్కసారి మనమే ఆయన తోకలు కట్ చేసి మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించి వేసి అనంతపురం ఉమ్మడి జిల్లాలలో 14 మంది ఎమ్మెల్యేలని, ఎంపీలని, అలాగే 175 నియోజకవర్గాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం నాయి బ్రాహ్మణులు అండగా నిలవాలని ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి పెద్ద ఎత్తున నా ధన్యవాదాలు. జై జగనన్న.